ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్‌షిప్ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. విద్యార్థులు తహసీల్దార్ కార్యాలయం, సచివాలయం మరియు మండలం విద్యాశాఖ అధికారి కార్యాలయాలలో అనుభవం సంతరించుకున్నారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కోఆర్డినేటర్ మురళి పరిశీలించారు. మురళి మాట్లాడుతూ విద్యార్థులు ఇంటర్‌షిప్ కార్యక్రమంలో ఎంతో చురుకుగా పాల్గొని వివిధ అంశాలపై అవగాహన పొందారని, ఈ అనుభవం వారి విద్య ప్రయోజనానికి చాలా ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. విద్యార్థులు రెండు మొబైల్ షాపులను కూడా సందర్శించి మొబైల్ ఫోన్లు ఎలా పనిచేస్తాయో, వాటిని ఎలా రిపేర్ చేస్తారో గుర్తించి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. మురళీధర్ చెప్పినట్లుగా విద్యార్థులు వివిధ అంశాలపై ఆసక్తిగా నేర్చుకుంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఏపీ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కళాశాల వొకేషనల్ టీచర్లు జి చిన్న రాజన్న, రఘురామయ్య పాల్గొన్నారు.